నమస్కారం. విఘ్నాలు తొలగించే వినాయకుడు విశిష్ట దైవం. సృష్టి లయకారకుడైన శివుడి, ప్రకృతి మాత పార్వతుల ముద్దుల తనయుడు. తండ్రి నుంచి రక్షించే గుణాన్ని, తల్లి నుంచి సృష్టిని కాపాడే తత్వాన్ని అలవర్చుకున్న గణపతి భక్తుల పాలిట కొంగు బంగారం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయడంలో గణనాయకుడిది అందవేసిన చెయ్యి. వినాయకుడు భక్తుల్ని అనుగ్రహించేందుకు భువిపై అనేక రూపాల్లో వెలిశాడు. మన దేశంలో గణనాథుడికి వందలాది ఆలయాలు ఉన్నాయి. తెలుగునాట గణపతికి విశేష ఆలయాలు అనేకమున్నా సత్య ప్రమాణాలకు నెలవుగా ఉన్న విశిష్ట ఆలయం మాత్రం ఒక్కటే ఉంది. అదే చిత్తూరు జిల్లాలోని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుని క్షేత్రం. ఎన్నో మహిమలు గల ఈ క్షేత్రంపై దివ్యధామంలో ఇప్పుడు చూద్దాం. సత్య ప్రమాణాలకు నెలవుగా, అసత్యాలు చెప్పేవారికి సింహ స్వప్నంగా చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయం భాసిల్లుతోంది. కాణిపాకంలో బహుదా నది తీరాన వెలసిన ఈ మహిమాన్విత క్షేత్రం ఎన్నో విశిష్టతలకు నిలయం. సర్వమత ఆరాధ్యుడిగా కాణిపాకం వరసిద్ధి వినాయకుడు పూజలందుకుంటున్నారు. ఈ స్వామికి హిందువులే కాదు, ఇతర మతస్థులు మొక్కులు తీర్చుకుంటారు. ముఖ్యంగా స్వామివారి దర్శనార్థం నిత్యం వందల సంఖ్యలో ముస్లింలు రావడం విశేషం. దేవుడు ఒక్కడే అన్న నిదర్శనం ఇక్కడ కనిపిస్తుంది. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో సైతం ఇతర మతస్థులు పాల్గొంటారు. ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయ చరిత్ర సమస్తం ఆసక్తిదాయకం.
కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక క్షేత్రానికి విశిష్టమైన చరిత్ర ఉంది. సుమారు 1000 ఏళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణం జరిగినట్టు చారిత్రక ఆధారాలున్నాయి.
పూర్వం విహారపురి అనే గ్రామంలో ధర్మాచరణ పారాయణులైన ముగ్గురు గుడ్డి, మూగ, చెవిటి వాళ్లుగా జన్మించారు. కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉన్న పొలాన్ని సాగు చేసుకుంటూ జీవించేవారు. ఒక దశలో ఆ గ్రామం కరువు కాటకాలతో అల్లాడింది. గ్రామస్తులకు కనీసం తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా దొరకని దుస్థితి నెలకొంది. కరువును జయించాలని సంకల్పించిన ముగ్గురు సోదరులు తమ పొలంలో ఉన్న ఏతం బావిని మరింత లోతు చేయాలనుకున్నారు. ఆ మేరకు బావిలో తవ్వుతుండగా ఓ పెద్ద బండరాయి అడ్డుపడింది. దాన్ని తొలగించే యత్నంలో పార రాయికి తగిలి రాయి నుంచి రక్తం చిమ్మింది. రక్తం అంగవైకల్య సోదరుల్ని తాకగానే వాళ్ల వైకల్యం తొలగింది. జరిగిన ఈ విచిత్రాన్ని తెలుసుకున్న గ్రామస్తులు ఆ స్థలానికి వచ్చి బావిని పూర్తిగా తవ్వి పరిశీలించారు. బావిలో గణనాథుని రూపం కనిపించింది. గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో దాన్ని పూజించి స్వామివారికి కొబ్బరికాయలు సమర్పించారు. స్వామికి గ్రామస్తులు సమర్పించిన కొబ్బరికాయల నీరు కాని భూమి మేర పారింది. కాని అంటే ఎకరం పొలం అని అర్థం. అప్పటినుంచి విహారపురి గ్రామానికి కాణిపారకం అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అదే కాణిపాకంగా మారింది.
కాణిపాకం వరసిద్ధి వినాయకుడు సత్య ప్రమాణాల దేవుడిగాను ప్రసిద్ధికెక్కారు. స్వామివారి ఎదుట ఎవరైనా తప్పుడు ప్రమాణం చేస్తే వారిని స్వామియే శిక్షిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్వామికి సత్యనిష్టాపరులంటే ఎంతో ఇష్టం. అలాగే తప్పులు చేసేవారన్నా, ప్రమాణాలు చేసి తప్పేవారన్నా స్వామికి ఎంతో కోపం. వ్యసనాలకు బానిసలైన వారు, ముఖ్యంగా తాగుడు, దురలవాట్లు స్వామివారి ఎదుట ప్రమాణం చేస్తే వాటికి దూరం అవుతారని భక్తుల నమ్మకం. అసెంబ్లీలో సైతం రాజకీయ నేతలు కాణిపాకంలో ప్రమాణం చేద్దామా అని సవాల్ విసురుకోవడం స్వామి మహిమను చెప్పకనే చెబుతోంది. ఇలా వినాయక స్వామి విశిష్ట దైవంగా పేరు పొందాడు.
కాణిపాకం వరసిద్ధి వినాయకుడు మహిమాన్వితుడు. నిత్యం తన మహిమల్ని చూపుతూ భక్తులకు తన సత్యప్రమాణాలను చాటుతుంటాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వరసిద్ధి వినాయకుడు నిత్యం పెరుగుతున్నాడు. దీనికి ప్రత్యక్ష నిదర్శనం 50 ఏళ్ల నాటి వెండి కవచం ప్రస్తుతం స్వామివారికి సరిపోవటం లేదు. 2000 సంవత్సరంలో భక్తులు స్వామివారికి విరాళంగా సమర్పించిన వెండి కవచం సైతం ప్రస్తుతం స్వామివారికి ధరింపజేయటం సాధ్యం కావటం లేదు. కాణిపాకం శైవ వైష్ణవ క్షేత్రంగా భాసిల్లుతోంది. ప్రధాన గణనాథుని ఆలయం దగ్గర నుంచి అనుబంధ ఆలయ నిర్మాణాలకు సంబంధించి విశిష్ట పురాణ ప్రాధాన్యం ఉంది. ఒకే చోట వరసిద్ధి వినాయక స్వామి ఆలయం, మణికంఠేశ్వర, వరదరాజులు, వీరాంజనేయ స్వామివారి ఆలయాలున్నాయి. మరెన్నో ఉపాలయాలు సైతం స్వామివారికి ఉన్నాయి. ప్రతి ఆలయం దేనికదే ప్రత్యేకం.
కాణిపాకం గణపతి విశిష్ట దైవం. ఈ క్షేత్రంలో స్వామివారికి జరిగే పూజలు, అభిషేకాలు, హారతులు అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. వినాయక స్వామికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. తండ్రి శివయ్యలాగే కాణిపాకం వినాయకుడు అభిషేకాన్ని అమితంగా ఇష్టపడతాడు. స్వామివారిని పంచామృతాలతో అభిషేకం చేయడం పుణ్యఫలం. స్వామివారికి జరిగే ఈ సేవల్లో పాల్గొనడం వల్ల అన్ని కష్టాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాణిపాకం వెళ్లేవారు గణపతికి జరిగే అభిషేకాల్లో స్వయంగా పాల్గొనడానికి ఉత్సాహాన్ని చూపిస్తారు. అలాగే కాణిపాకం గణపయ్య హారతిని కళ్లకు అద్దుకుంటే చాలు, ఎలాంటి దోషాలున్నా పరిహారం అవుతాయి. నవగ్రహ దోషాలను పరిహరించే భగవంతుడు కాణిపాకం వరసిద్ధి వినాయకుడు.
స్వయంభువు వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా ఉన్న మణికంఠేశ్వర స్వామి ఆలయం ప్రధాన ఆలయానికి అనుబంధ నిలయం. దీన్ని 11వ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. బ్రహ్మహత్య పాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించినట్లు చరిత్ర చెప్తోంది. అద్భుత శిల్పకళ ఈ ఆలయం సొంతం. ఇక్కడ మహాగణపతి, దక్షిణామూర్తి, సూర్యుడు, షణ్ముఖుడు, దుర్గాదేవి విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఆలయ గాలిగోపురం, ప్రాకార మండపాల్లో శిల్పకళ ఉట్టిపడే దేవతామూర్తుల ప్రతిమలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. లోపల మరగదాంబిక అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు చేస్తారు.
ఏటా అమ్మవారి ఆలయంలో విజయదశమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. మణికంఠేశ్వర స్వామి ఆలయంలో ప్రతి గురువారం దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక అభిషేకం, అర్చనలు చేస్తారు. సర్పదోష పరిహారార్థం వరదరాజుల స్వామి ఆలయ నిర్మాణం. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వరదరాజస్వామి ఆలయ నిర్మాణం జరిగింది. గణనాథుని ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి పురాణాల్లో ఓ కథ ప్రచారంలో ఉంది. జనమేజయ మహారాజు చేపట్టిన సర్పయాగ దోష పరిహారానికి గాను శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు ఇక్కడ వరదరాజస్వామి ఆలయం నిర్మితమైనట్టు చెప్తారు. ఆలయంలోని మూల విరాట్ ఆకారంలో సుందర శిల్ప కౌశల్యం ఉట్టిపడుతుంది. ఆలయంలో నిత్యం సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తుంటారు.
వినాయకుడికి నారికేళానికి విశిష్టమైన సంబంధం ఉంది. నారికేళం అంటే కొబ్బరికాయ. ఈ నారికేళంతో గణనాయకుడికి ఉన్న అనుబంధం గురించి పురాణాల్లో ఒక కథ ఉంది. వినాయకుడు విష్ణువు చేతిలోని సుదర్శన చక్రాన్ని తీసుకున్నాడు. విష్ణువు అడిగినా తిరిగి ఇవ్వలేదు. దీనికి బదులుగా ఏదైనా వరం కోరుకోమని విష్ణుమూర్తి అంటే త్రినేత్రములు గల శిరస్సు కావాలని గణపతి కోరతాడు. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మదేవుని సహాయంతో నారికేళాన్ని సృష్టించి ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే గణపతిని ఆవాహనం చేసి నారికేళంతో పూజిస్తే మహాగణపతి సంతుష్టి చెందుతారు. సకల విఘ్నాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయి. సందడిగా ఉంటారు. వివిధ రకాలైన పుష్పాలను గర్భాలయం, అంతరాలయం, అర్ధమండపం స్వామివారికి విశేష పుష్పాలంకరణ చేస్తారు. రంగుల పుష్పాలతో స్వామివారిని పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం, సౌభాగ్యం కలుగుతాయి.
కలౌచండీ వినాయకః అంటే ఈ కలియుగమున పిలవగానే పలికే దేవతలు చండి అంటే దుర్గా, గణపతి. మన దైనందిన జీవితంలో ఎన్నో విఘ్నాలు, ప్రతి పనికి పోటీ, ఏదో ఒక ఆటంకం జరగచ్చు. అన్ని విఘ్నాలను అధిగమించాలి అంటే గణపతిని అగ్నియుక్తంగా పూజించాలి. స్వామివారి సన్నిధిలో గణపతి హోమం చేసుకోవటం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. గణపతి పురాణంలో సహస్రనామాల్లో మోదక ప్రియా నమః అని ఉంది. మోదకం అంటే కుడుములు అని అర్థం. హిందువులు ఏ శుభకార్యం చేయాలన్నా ముందుగా వినాయకుడికి కుడుములు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆలయంలో గణపతి మోదక పూజ చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం పొందుతారు. కాణిపాకం వినాయకుడికి సహస్రనామార్చన చేసుకుంటే విశేష ఫలితాలు వస్తాయి. కలౌ గణేశ స్మరణా మున్ముక్తి అన్న నానుడిని అనుసరించి స్వామివారికి 1008 నామాలు అర్పించటం వల్ల విశేష ఫలం కలుగుతుంది. కాణిపాకం గణపతిని ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారో వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. స్వామి అభీష్టాలను నెరవేర్చే పరంధాముడు. భక్తులు మొక్కుకుంటే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని విశ్వసిస్తారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామి దగ్గర మొక్కులు తీర్చుకుంటారు. కాణిపాకం ఆలయానికి నిత్యం భక్తులు పోటెత్తుతారు. శని, ఆది, బుధవారాల్లో స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తుతారు.
కాణిపాకం గణేశుడు నిత్య పూజలు జరుగుతున్న బుధవారం వేళ ప్రత్యేక పూజలు జరుగుతాయి. సంకష్టహర చతుర్థి వేళ మరిన్ని విశేష పూజలు జరుగుతాయి. ముఖ్యంగా వినాయక చవితిని పురస్కరించుకుని గణేశ నవరాత్రులను నిర్వహిస్తారు. ఈ గణపతి నవరాత్రులు ఎంతో విశిష్టమైనవి. ఈ గణపతి నవరాత్రుల్లో స్వామిని ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అలంకరణలు చేస్తారు. విశేష నివేదనలు ఉంటాయి. స్వామివారికి విశేషమైన సేవలు చేస్తారు. ప్రతి రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అవన్నీ నభూతో నభవిష్యతి అన్నట్లుగా సాగుతాయి. ఈ వేడుకల్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అంటూ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
కాణిపాకం గణేశుని ఆలయంలో గణేశ వ్రతాన్ని ఘనంగా నిర్వహిస్తారు. పురాణాల్లో సైతం ఈ ప్రస్తావన కనిపిస్తుంది. గణేశ పురాణంలో ఈ వ్రతానికి విశేష స్థానం కల్పించారు. దీన్ని శ్రీకృష్ణుడు, బ్రహ్మదేవుడు తదితరులు ఆచరించారు. సంతానం, వ్యాపార అభివృద్ధి, సకల విఘ్నాలు తొలగటం, ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో జయం కలగడానికి దీన్ని ఆచరిస్తారు. కాణిపాకం గణపతి ఆలయం విశిష్టతకు ఇదే నిదర్శనం. కాణిపాకం గణేశుడు మహిమాన్విత దేవుడు. ఈ ఆలయంలో గణనాథుడు లక్ష్మీ గణపతిగా పేరు పొందాడు. స్వామిని ఆరాధించిన వారికి ధనానికి లోటుండదు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ గణపతి పుష్పప్రియుడు. పుష్పాలతో పూజిస్తే ఎంతో సంతోషిస్తాడు. అందుకే స్వామివారి ఆలయం నిత్యం పుష్పాల అలంకరణలతో సందడిగా ఉంటుంది. వివిధ రకాలైన పుష్పాలను గర్భాలయం, అంత్రాలయం, అర్ధమండపం స్వామివారికి విశేష పుష్పాలంకరణ చేస్తారు. రంగుల పుష్పాలతో స్వామివారిని పూజించటం వల్ల లక్ష్మీ అనుగ్రహం, సౌభాగ్యం కలుగుతాయి. కాణిపాకం గణేశుడి నవరాత్రి ఉత్సవాలు తొలి రోజున అంకురార్పణతో ప్రారంభమవుతాయి. ప్రతిరోజు స్వామివారికి విశేష సేవలు జరుగుతాయి. స్వామివారిని ప్రత్యేకమైన వాహనాల్లో ఊరేగిస్తారు. కాణిపాకం గణపతిని చిన్నారులు విశేషంగా పూజిస్తారు. గణపతిని చదువుల దేవుడిగా ఆరాధిస్తారు. అలాంటి వినాయకుడి ఆలయం వద్ద అక్షరాభ్యాసం చేసుకుంటే పిల్లల చదువులు వృద్ధి చెందుతాయని భక్తుల నమ్మకం. విఘ్నాలను తొలగించే వినాయకుడి ఆలయంలో అన్నప్రాసన చేయటం శుభం. ఇక్కడ అన్నప్రాసన చేయటం వల్ల పిల్లలకు జీవితంలో మంచి జరుగుతుంది. మొదటి పూజలు అందుకునే వినాయకుడి ఆలయంలో అన్నప్రాసన చేస్తే మంచిదని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా తొలి పుట్టినరోజు కాణిపాకంలో జరుపుకుంటే ఎంతో మంచిదని భక్తుల నమ్మకం. కాణిపాకం గణపతి ఆశీర్వాదం భక్తులకు ఎంతో మేలు చేస్తుంది. అందుకే వివాహం చేసుకునే నూతన జంటలకు సంసార జీవితంలో ఎలాంటి ఒడిదొడుకులు జరగకుండా ఉండాలని వినాయకుని చెంత పూజలు నిర్వహిస్తారు. మొదటి వివాహ పత్రికను స్వామివారి చెంత ఉంచి పూజలు చేస్తే విఘ్నాలు తొలగుతాయి. ఇలా జీవితంలోని అన్ని ఘట్టాల్లోనూ స్వామితో అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు భక్తులు.
విశిష్ట కాణిపాకం క్షేత్రం ఎలా చేరుకోవాలి? ఈ క్షేత్రానికి చేరుకోవడానికి ఉన్న మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం. చిత్తూరు నుంచి 12 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 75 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. తిరుపతి నుంచి సులభంగా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. బస్సులు తరచుగా దొరుకుతాయి. అలాగే శ్రీకాళహస్తి నుంచి కూడా బస్సులు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ వసతి సౌకర్యాలు అధికంగానే ఉన్నాయి. ఆలయానికి అనుబంధంగా ప్రత్యేక అతిథి గృహాలు కూడా ఉన్నాయి. అయితే అత్యధికులు కాణిపాకం దర్శనం అనంతరం కాకుండా అటు తిరుమల, శ్రీకాళహస్తిల దర్శనానికి వెళ్తూ ఉంటారు కనుక కాణిపాకంలో బస చేసే భక్తులు తక్కువే. ఒకవేళ ఎవరైనా ఇక్కడ బస చెయ్యాలి అనుకుంటే కాణిపాకం వరసిద్ధి వినాయక దేవాలయం గదులతో పాటు తితిదే ఆధ్వర్యంలోని గదులు అందుబాటులో ఉన్నాయి. ఇటు జిల్లా కేంద్రం చిత్తూరుతో పాటు అటు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతిలోనూ వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. ఇలా విశిష్ట ఆలయాన్ని సులభంగా చేరుకోవచ్చు. మీరు కాణిపాకం గణపతి క్షేత్రాన్ని దర్శించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. మీకు సకల అభీష్టాలు సిద్ధిస్తాయి. ఆ గణేశుడి చల్లని దీవెనలు మీకు అందుతాయి. చూసారుగా కాణిపాకం గణపతి క్షేత్రాన్ని ఇవాల్టి దివ్యధామంలో. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.